Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవడానికి వేదవతి ఫ్యామిలీ ఒప్పుకుంటుంది కదా. సో నిహారిక ఇదంతా చూసి ఒక ప్లాన్ వేసుకుంటుంది. ముత్తైదువులు అనే పేరుతో ఇద్దరు దొంగ లేడీస్ని కాంటాక్ట్ అవుతుంది నిహారిక. అమ్మవారి దగ్గర ఉన్న ముక్కు పుడకని దొంగలించి రేపు మీరు నాకు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళతో డీల్ కుదుర్చుకుంటుంది నిహారిక. అమ్మవారి ముక్కు పుడక నా దగ్గరికి వస్తే నేను కోటీశ్వరాలను అయిపోతానని చెప్పి క్రూయల్గా ప్లాన్ వేసుకుంటుంది నిహారిక. ఇది ఇలా ఉండగా అవని శ్రీకర్కి కాల్ చేసి చాలా రోజుల తర్వాత సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఎప్పుడూ మీ అమ్మ మాటే వింటూ ఉంటారు, కానీ రేపు మీరు నా మాట వినాలి. ఎందుకంటే రేపంతా మీరు నాకు వన్ డే హస్బెండ్గా ఉంటున్నారు, మీరు భార్య మాట వినాలి అని సరదాగా మాట్లాడుతూ ఉంటుంది పాపం అవని. హే చూడు, అమ్మ చెప్పిందనే ఒకే ఒక్క కారణంతో మీ ఇంటికి వరలక్ష్మి వ్రతానికి వస్తున్నాను. కేవలం ఆ వ్రతం అయ్యేంత వరకే ఉంటాను, తర్వాత ఉండను అని అంటాడు శ్రీకర్. మీరు సాంప్రదాయాల్లో పుట్టి పెరిగిన వారు. వ్రతం ఆచరించిన తర్వాత, భోజనాలన్నీ అయిన తర్వాత భార్య ఉపవాసం ఉంటే భార్య భోజనం తినిపించి అప్పుడు వెళ్ళాలని మీకు నేను స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి రేపు మీరు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది, రేపు మాట్లాడుకుందాం అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అవని. అవని ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? తను తను తప్పు చేసింది, కానీ నాతో ఇలా ఎలా మాట్లాడగలుగుతుంది అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు శ్రీకర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని ఇంట్లో వరలక్ష్మి వ్రత వేడుకలు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా అలా వరలక్ష్మి వ్రత వేడుకల కోసం మొత్తం ఇల్లంతా డెకరేట్ చేసి పువ్వులతో అలంకరించి మంచి పట్టు చీరని కట్టుకొని రెడీగా ఉంటుంది అవని. సుజాత అవని దగ్గరికి వచ్చి, అవని నీ కళ్ళల్లో సంతోషం చూసి చాలా రోజులైంది, నిజంగా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా అని అంటుంది సుజాత. ఇప్పుడే ఆ వేదవతి వాళ్ళ కుటుంబం కూడా వస్తుంది, వాళ్ళు నిన్ను ఏమీ అనకపోతే, నిన్ను అవమానించకపోతే అదే చాలు అని అంటుంది సుజాత. అక్క నువ్వు అనుకున్నట్టేం జరగదులే అక్క, పూజకి వస్తున్నారు కదా, వాళ్ళు అలానే ఉంటారులే అని చెప్పి పాపం చెప్తూ ఉంటుంది అవని. అప్పుడే వేదవతి వాళ్ళ ఫ్యామిలీ అవని వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా అలా ఫ్యామిలీ మొత్తం వచ్చేసరికి అందరినీ చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అవని. అర్చన అవని దగ్గరికి వచ్చి, అవని గారు మీరు నిజంగా ఇంటిని బాగా అలంకరించుకున్నారు. అచ్చం పండగలు వచ్చినప్పుడు దేవస్థానాల్ని ఎలా అలంకరిస్తారో అలాగే అలంకరించుకున్నారండి అని పొగుడుతూ ఉంటుంది పాపం హ్యాపీగా అర్చన. నువ్వు నోరు మూసుకో, ఎప్పుడు పొగడ్డమేనా అని అంటుంది శౌర్య.
నీకు చేత కాదు, పోనీ పని చేసేవాళ్ళని మెచ్చుకొనివ్వవు, నువ్వెక్కడ మనిషివో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది అర్చన. ఏయ్ నన్నే అంత మాట అంటావా అని అంటుంది శౌర్య. అబ్బా మీరిద్దరు ఆపండి, ఆ ముత్తైదువులను కూడా తీసుకురమ్మనన్నారని చెప్పారా కదా, అందుకే మా అత్తయ్య గారు నేను కలిసి కష్టపడి ముత్తైదువులను కూడా తీసుకొచ్చాం రండి అని చెప్పి ఒక ఐదుగురు ముత్తైదువుల్ని నిహారిక తీసుకొస్తుంది. ఆ ఐదుగురులో ఇద్దరు ముత్తైదువులుగా సెట్ చేసిన దొంగలు కదా, ఇంకా వాళ్ళైతే ఆ ముక్కు పుడక వైపు చూస్తూ నిహారికకి సైగ చేస్తారు ఓకే అని చెప్పి. ఇంకా నిహారిక కూడా ఓకే మీరు ఖచ్చితంగా వాటిని దొంగలించాలన్నట్టు ఇంకా వాళ్ళకి సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడే వరలక్ష్మి వ్రత పూజ వేడుక స్టార్ట్ అయిపోతుంది. అవని పక్కన శ్రీకర్ ఇద్దరు కూర్చొని హ్యాపీగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. వెంటనే అవని శ్రీకర్ పూజ చేస్తుంటే చూస్తున్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం వైపు చూస్తూ చాలా జాలిగా బాధగా, అమ్మ ప్రతి సంవత్సరం నేను మా ఇంట్లో నిన్ను ఎంతో గొప్పగా ఎన్నో నైవేద్యాలు పెట్టి నీకు పూజ చేసేదాన్ని, కానీ ఇప్పుడు నువ్వు ఈ అవని ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని జరిపించుకోవాల్సి వస్తుంది. నా చేత్తో పూజ చేసేదాన్ని, ఇప్పుడు నాకు ఆ భాగ్యం నువ్వు దక్కనివ్వలేదు, ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా అని మనసులో బాధపడుతూ ఉంటుంది వేదవతి. ప్రసాదరావు వేదవతిని ఓదారుస్తూ ఉంటారు. వేద, నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు అర్థమైంది వేద, ఊరుకో. అయినా ఇదంతా ఆ అమ్మవారి లీలే కదా, ఆ అమ్మవారి మనసులో ఏమనుకుంటే అదే జరుగుతుంది అని చెప్పి ఓదారుస్తూ ఉంటారు. అలా ఇంకా ప్రసాదరావు వేదవతిని. ఇంకా అమ్మవారి పూజని వరలక్ష్మి వ్రతాన్ని అంతా ఇంకా కంప్లీట్ చేసిన తర్వాత అవని శ్రీకర్ ఇద్దరూ హారతి ఇస్తారు. వెంటనే అవని వేదవతి వైపు చూస్తుంది. రండి అని చెప్పి సైగ చేస్తుంది. నేను రాను అని అంటుంది వేదవతి. వేద వెళ్ళు వేద, పిలుస్తుంది కదా అవని, అమ్మవారికి పూజ చేయలేకపోయారని బాధపడుతున్నావు, కనీసం హారతైనా ఇవ్వు వేద అని అంటారు. ఇంకలా వేదవతి వెళ్తుంది. అవని చేయి పట్టుకొని వేదవతి, సుజాత, ఇంకా ముత్తైదువులు, నిహారిక వీళ్ళందరూ కలిసి అమ్మవారికి మంగళహారతులు ఇస్తూ ఉంటారు. ఇంకా అలా వరలక్ష్మి మాత పాటలు పాడుకుంటూ అష్టోత్తరాలు చదువుతూ పూజ అనేది సమాప్తంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఇంకా అలా అవని శ్రీకర్ దగ్గరికి వచ్చి శ్రీకర్ ఆశీర్వాదాన్ని తీసుకుంటుంది. శ్రీకర్ అవని చేతుల మీదుగా లైక్ అక్షింతలు వెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అర్చన ఇలా తనకి డాష్ ఇవ్వడంతో తన చేతిలో ఉన్న అక్షింతలు అవనిపై పడిపోతాయి. ఇంకా అలా అవనిని శ్రీకర్ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాడు. అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా ఆశీర్వాదం అయిపోయిన తర్వాత ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వాలని, ఒక్కొక్కరికి తాంబూలాలు తీసుకురావాలని ఇంకా తన రూమ్లోకి వెళ్తుంది అవని. అప్పుడే కరెక్ట్గా నిహారిక సెట్ చేసిన ఇద్దరు దొంగలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళిద్దరూ మెల్లగా చూస్తూ ఉంటారు. ఏవండి భోజనాల టైం అయింది కదా, అందరం వెళ్ళి చేతులు కడుక్కుందాం రండి అని చెప్పి అందరినీ బయటికి తీసుకువెళ్ళి ఒక ఆవిడ మాత్రం బయటికి తీసుకువెళ్తుంది. ఇంకొక ఆవిడ మాత్రం ఆ ముక్కు పుడకని ఇంకా అలా చేతిలోకి తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా అలా ముక్కు పుడకని చేతిలోకి తీసుకుంటుంది ఆ దొంగ. తీసుకొని వెంటనే నిహారిక గారికి ఎలా అయినా ఈ ముక్కు పుడకని ఇవ్వాలని చెప్పి బయలుదేరుతూ ఉంటే వెనకాల చూడగానే పెద్ద నాగు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆ దొంగ. పాము అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడిపోతారు. ఇంకా ఆ పాముని చూసిన భయంలో ముక్కు పుడకని విసిరేస్తుంది ఆ దొంగ. ఇంకా విసిరేసిన వెంటనే నిహారిక ఆ ముక్కు పుడకని చేతిలోకి తీసుకుంటుంది. ఆహా, ఏదైతే ఏంటి, ముక్కు పుడక నా చేతికి వచ్చింది, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు చూడు నేనంటే ఏంటో చూపిస్తానని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది నిహారిక. వెనక్కి తిరిగి చూడగానే ఇంకా వెంటనే అలా ఒక పెద్ద శేషనాగు కనబడుతుంది నిహారికకి. ఒక్కసారిగా నిహారిక షాక్ అయిపోతుంది. ఇంకా చుట్టూ పక్కల 10 పాములు చుట్టేసి మధ్యలో ఒక పెద్ద శేషనాగు బుసలు కొడుతూ ఉంటుంది. ఆ నిహారిక వైపు చూసి వద్దు, నన్నేం చేయొద్దు చేయొద్దు అని గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది నిహారిక. అప్పుడే ఇంకా కృష్ణబాబు ఏంటి బంగారం కనిపించట్లేదు బంగారం అని చెప్పి వెళ్ళి చూడగానే అక్కడ ఎవరు ఉండరు. కానీ అలా భయపెడుతూ ఉంటుందన్నమాట మన శేషనాగు అమ్మవారు. ఇంకా అలా భయపెడుతూ తనకు ఎవరికి కనబడకపోయినా తన ఒక్కదానికి మాత్రమే అలా కనబడుతూ ఉంటుంది. ఇంకా అలా బాగా బుసలు కొడుతూ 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 ఇంకా చాలా చాలా భయపెడుతూ ఉంటారు నిహారికని. నిహారిక నన్నేం చేయొద్దు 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 అని చెప్పి బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. బంగారం ఏమైంది నీకు అని అడిచినా సరే వాడి మాటలు ఏమీ వినపడవు అనమాట నిహారికకి. ఇంకప్పుడే లోపలికి వస్తాడు మన కృష్ణబాబు. అమ్మ అమ్మ ఒకసారి రండమ్మా, అక్కడ నిహారిక అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా వేదవతి, అవని, శ్రీకర్ అందరూ బయటికి వచ్చి గార్డెన్లో చూస్తూ ఉంటే ఇంకా తనైతే గాల్లో ఉంటుందన్నమాట నిహారిక. గాల్లో వేలాడుతూ ఉన్న నిహారికను చూసి ఒక్కసారిగా వేదవతి వాళ్ళు షాక్ అయిపోతారు. వద్దు ఇచ్చేస్తాను, ముక్కు పుడకని ఇచ్చేస్తానని చెప్పి ఇంకా ఊపిరి ఆడకుండా ఉంటుంది నిహారికకి. వెంటనే దబ్బుమని కింద పడేస్తుంది ఆ చెయ్యి. ఇంకా అలా నిహారిక పరిగెత్తుకుంటూ అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆ ముక్కు పుడకని పెట్టి ఇంకా అలా మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది.
ఇంకా అప్పుడే రెండు పాములు ఆ దొంగల వెంట పడడంతో ఆ దొంగలైతే ఇద్దరు ముత్తైదులుగా వచ్చిన దొంగలిద్దరూ పారిపోతారు. ఇంక అడ్రస్ లేకుండా పోతారనమాట. అలా వెంటనే నిహారిక గడగడ వణికిపోతుంటే అప్పుడే కృష్ణబాబు అండ్ ఈ శౌర్య ఇద్దరు వచ్చి ఇంకా చూస్తూ ఉంటారనమాట నిహారికని. వాటర్ తాగు బంగారం అని చెప్పి వాటర్ తాగిస్తాడు. అయినా ఆ ముక్కు పుడక నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుంది అవని. అవును, ఆ ముక్కు పుడక నీ చేతికి ఎలా వచ్చింది నిహారిక? అయినా ఆ ముక్కు పుడకని తాకే అర్హత కేవలం వంశానికి మాత్రమే ఉంటుందని నీకు తెలుసు కదా అని అంటారు వేదవతి. అమ్మో, ఇప్పుడు బంగారం ఏం చెప్తుందో ఏంటో, పాపం ఇరుక్కుపోయింది అని కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటాడు. అత్తయ్య, ఇది నా చేతికి రావడం కాదత్తయ్య, అంటే బయట పడిపోయింది అత్తయ్య, అది నేను తీసుకువద్దామంటే ఇలా జరిగింది అని తడబడిపోతూ ఉంటుంది. చూడు, నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది నువ్వు అబద్ధం చెప్తున్నావని అని అంటుంది అవని. సరే సరే, ఒక ప్రమాదం తప్పింది కదా, ఇంకా అందరూ భోజనం చేద్దాం రండి అని సుజాత అందరినీ తీసుకువెళ్తుంటే అవని నిహారిక దగ్గరికి వస్తుంది. ఏంటి నాతో ఆటలాడినట్టు అమ్మవారితో కూడా ఆటలు ఆడాలనుకుంటున్నావా? చచ్చిపోతావు. ఎప్పుడైనా దైవంతో పెట్టుకోకూడదు. ఒక్కసారి దైవం నీపై కాన్సన్ట్రేట్ చేస్తే ఇదిగో ఇలానే ఉంటుంది. చూడు, అమ్మవారు నా వైపు ఉన్నారు కాబట్టే విగ్రహం మా ఇంటికి వచ్చింది. ఇప్పుడు మీరు కూడా మా ఇంటికి వచ్చారు కాబట్టి చెప్తున్నాను, మర్యాదగా ఇంకెప్పుడు ఇలా ముక్కు పుడక జోలికి కానీ విగ్రహం జోలికి కానీ రావద్దని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి బయటకు వెళ్ళిపోతుంది అవని. ఇంకందరూ భోజనానికైతే కూర్చుంటారు. వాళ్ళ భార్యలకి వాళ్ళ భర్తలే అంటే మార్నింగ్ నుండి ఉపవాసం ఉంటారు కాబట్టి సో వాళ్ళకి తినిపించాలని చెప్పి రూల్ పెడతారనమాట. సో అలా అవనికి శ్రీకర్ తన చేత్తో భోజనాన్ని తినిపిస్తూ ఉంటాడు. అదంతా చూసి పాపం అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకర్చన, అమ్మ నాన్న మీరిద్దరూ ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా మీరిద్దరూ కలిసి ఒకప్పట్లా ఉంటే ఎంత బాగుంటుందో అని చెప్పి పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుందన్నమాట అర్చన. ఇంకా అలా అందరూ భోజనాలు అయిపోయిన తర్వాత వాయనాలు ఇవ్వడానికి ఇద్దరు ముత్తైదులు మిస్ అవుతారు కదా, దొంగలు ఇద్దరు పారిపోతారు కాబట్టి. సో ఇప్పుడు ఎలా, కేవలం ఇంతమంది మాత్రమే అయ్యారు, మరి ఇప్పుడు ఎలా అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉంటుంది అవని. అప్పుడే కరెక్ట్గా అర్చన నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పించుకుంటుంది అర్చన. సంకల్పించుకోగానే అలా ఇంకా శాంభవి మాత అండ్ అమ్మవారు భవాని ఇద్దరు కలిసి అవని వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా అవని వాళ్ళిద్దరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నీ దగ్గర వాయనం తీసుకోవడానికి మేమొచ్చామమ్మా అని చెప్పి హ్యాపీగా ఇంకా అలా వాయనాన్ని తీసుకుంటారు. అవని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటుంటే.
దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి ఒకరు బ్లెస్ చేస్తారు. మనోవాంఛ పరసిద్ధి రస్తు అని చెప్పి ఇంకొకరు బ్లెస్ చేస్తారు. ఇంకలా పాపం భవానీ, అమ్మవారు భవానీ అవని వైపు చూస్తూ, చూడమ్మా, నువ్వు కష్టాల కడలిలో ఈదుతున్నావని నాకు తెలుసు. అలల్లాంటి నీ కష్టాలని తొలగించే తరం ఎవరి వల్ల కాదు. కానీ ఖచ్చితంగా నువ్వంటే ఏంటో నీ కుటుంబం అర్థం చేసుకునే రోజు అతి త్వరలోనే ఉంది అని చెప్పి అమ్మవారు భవానీ అభయం ఇస్తూ ఉంటారు అవనికి. ఇంకా వేదవతి అవని దగ్గరికి వచ్చి, చూడు, నువ్వు చెప్పినట్టే వరలక్ష్మి వ్రతానికి వచ్చాం. అమ్మవారి పూజని నీ చేతుల మీదుగా చేసావు, వ్రతాన్ని ఆచరించావు. ఇప్పుడు నువ్విచ్చిన మాట ప్రకారం మేము అమ్మవారిని తీసుకువెళ్ళొచ్చా అని అడుగుతారు వేదవతి. సరే తీసుకువెళ్ళొచ్చు అని అవని అలా ఇంకా అమ్మవారి విగ్రహం దగ్గరికి వస్తుంటే ఆగమ్మా అని అంటారు శాంభవి మాత. ఒక్కసారిగా ఆగిపోతుంది అవని. శాంభవి మాత, అమ్మవారు భవాని ఇద్దరూ అవని దగ్గరికి వస్తారు. చూడమ్మా అవని, నీకు మేము ఒక ముఖ్యమైన నియమాన్ని గుర్తు చేయాలి. అమ్మవారిని నువ్వు ప్రతిష్ఠించావు, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించావు. కాబట్టి అమ్మవారు మరొక 3 రోజులు మీ ఇంట్లోనే ఉండాలి అని అంటారు అమ్మవారు భవానీ. ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. అదేంటమ్మా అలా ఎలా జరుగుతుంది అని అంటుంది. చూడండి వేదవతి గారు, మీరు పెద్దవారు, అన్నీ తెలిసినవారు. శుక్రవారం అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వడం కరెక్టా అని అడుగుతారు. తను మా ఇంటి కోడలే కదమ్మా అని అంటారు ప్రసాదరావు. మీరు అవనిని మీ ఇంటి కోడలిగా ఒప్పుకున్నారా చెప్పండి అని అడుగుతారు అమ్మవారు భవానీ. ఒక్కసారిగా ఇంకా పాయింట్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది ప్రసాదరావు అండ్ వేదవతికి. చూడమ్మా అవని, మేము ఏది చెప్పినా అందరి మంచి కోసమే చెప్తాం. నీ ఇంట్లో నువ్వు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించావు కాబట్టి 3 రోజుల తర్వాతే అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీసుకువెళ్ళాలి. లేకపోతే ఈ వేదవతి గారి కుటుంబం నిన్ను నిజంగా కోడలిగా అంగీకరిస్తూ అమ్మవారి విగ్రహంతో పాటు నిన్ను కూడా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళేటట్టయితేనే నువ్వు వాళ్ళకి విగ్రహాన్ని అప్పచెప్పాలి. లేకపోతే అప్పచెప్పడం కరెక్ట్ కాదమ్మా. శుక్రవారం రోజే అష్టైశ్వర్యాలు లక్ష్మీదేవిని వాళ్ళతో పాటు పంపించినట్టే అవుతుంది అని అమ్మవారు భవానీ అండ్ శాంభవి ఇద్దరు చెప్తూ ఉంటారు. వేదవతికి చాలా కోపం వస్తుంది. అయినా ఇవన్నీ చెప్పడానికి మీరెవరు, నాకు కావాల్సింది నా విగ్రహం అని చెప్పి ఇంకలా వేదవతి విగ్రహం దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నిస్తుంటే ఒక్కసారిగా విగ్రహం చుట్టూ ఒక రక్షక కవచం ఏర్పడుతుంది. ముట్టుకోవాలని ప్రయత్నించిన వేదవతిని గట్టిగా ఒక శక్తి బయటికి తోసేస్తుంది. ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. ప్రసాదరావు, శ్రీకర్ అందరూ వచ్చి వేదవతిని పైకి లేపుతారు.
ఇప్పటికైనా మీకు అమ్మవారి శక్తి అర్థమైందని నేను అనుకుంటున్నాను. నాకు 3 రోజులు సమయం ఇవ్వండి, నేనే అమ్మవారిని తీసుకొస్తాను అని అంటుంది అవని. వద్దు, అవసరం లేదు, ఎలాంటి కష్టాలనైనా నేనే ఎదిరిస్తాను. అంటే నిన్ను ఇంటి కోడలిగా ఒప్పుకొని అప్పుడు నీతో పాటు విగ్రహాన్ని తీసుకువెళ్ళాలా? నిన్ను ఇంటి కోడలిగా ఒప్పుకోవాలంటే నాకు విగ్రహం అవసరం లేదు, కష్టాలని మేమే పడతాం, రండి అని చెప్పి వేదవతి వాళ్ళు అక్కడి నుండి అవమాన భారంతో వెళ్ళిపోతారు. పాపం మా అమ్మవారు శాంభవి అండ్ భవానీ ఇద్దరు ఇంకా ఓదార్చి అవనిని అక్కడి నుండి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. అర్చన పాపం అవని వైపు చూస్తూ, ఏవండి ఏది జరిగినా మన మంచికే అనుకోండి, మిమ్మల్ని కోడలిగా ఒప్పుకునే రోజు త్వరలో రావడానికే ఇలా దేవుడు చేశాడేమోనండి అని పాపం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఇంకా సక్సెస్ఫుల్గా అవని ఇంట్లో వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.